Audio Jungle.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో రైతుల పరిస్థితి చూస్తుంటే అంటే ఈ కూటమి ప్రభుత్వంకి రైతుల పట్ల ఉన్న తక్కువ భావన ప్రతి చోట కనిపిస్తానే ఉంది. ఈరోజు మొట్టమొదటి రైతు అంటే వీళ్ళు వచ్చేసరికి ఏదైతే మినుము అమ్ముకోవాలో ఆ మినుముకి మద్దతు ధర లేక బాధపడ్డాడు. తర్వాత కొత్త పంట వేసుకోవడానికి నీళ్లు లేక బాధపడ్డాడు. తర్వాత ఎరువులు కొరత ఉంటే ఎరువులు కొరత కోసం బాధపడ్డారు. ఈరోజు డ్రైనేజ్ పూడికలు కూడా సరిగ్గా తీయకపోతే ఒక్కరోజు వర్షానికి ఈరోజు మీరు చూసే పరిస్థితి, పొలాలన్నీ నిండిపోయాయి.
రెండు గంటల వర్షం, రెండు గంటల వర్షం.
అంటే ఈరోజు రైతుని ఏ రకంగానూ ఆదుకోకుండా పైపెచ్చు రైతు చేయి నరికేయడానికి చూసే లక్షణాలన్నీ ఈ కూటమి ప్రభుత్వంలో కనిపిస్తాయి. అంటే పంట పండితే ఎక్కడ మద్దతు ధర అడి అడిగేస్తారు అని అసలు పంట పండనివ్వకుండా ఉండటానికి ఏమేం చేయొచ్చు అన్ని చేస్తున్నారు. అయితే నీళ్లు నీళ్లు ఎడిక్వేట్ గా ఉన్నా కూడా మేనేజ్మెంట్ రాక ఇవ్వని పరిస్థితి. సరే నీళ్లు ఎంతో కొంత అందుతున్నాయిరా మనం పంట వేసుకుందాం అంటే యూరియా ఏమో సరిగ్గా సమృద్ధిగా అందించని పరిస్థితి. బయట కొనుక్కోవాలంటే ట్రాన్స్పోర్ట్ అంతా కలిపి కట్టకొచ్చి వంద నూట ఇరవై రూపాయలు పడే పరిస్థితి. ఈరోజు రైతు ఈ కష్టాల్లో కనీసం ప్రభుత్వం నుంచి సహాయం కూడా అందకుండా ఇంత నష్టాన్ని ఎట్టా భరించేది, భరించి బతుకు బండి ఎట్టా లాగేది? అంటే రైతుని ఆత్మహత్య చేసుకోవడానికి ప్రోత్సహించిన ప్రోత్సహిస్తున్నారా అని కూటమి ప్రభుత్వం పెద్దలందరినీ ప్రశ్నిస్తున్నారు. మీరు సత్వరమే డ్రైనేజ్ పనులు చేయించి ఈ నీళ్లన్నీ బయటికెళ్లి రైతు మళ్ళీ వ్యవసాయం చేసుకునే విధంగా చేయకపోతే మాత్రం ఒకటే చెప్తున్నా, మొదట నీళ్ల కోసం పోరాడాం, మేమే వచ్చాం, మేమే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, పోరాడాం. ఎరువుల కోసం మేమే వెళ్ళాం, మేమే పోరాడాం, ఎంతో కొంత తెచ్చుకోవడానికి కారణం మేమే అయ్యాం. ఇవన్నీ అడుగుతుంటే వాటి గురించి ఏనాడు తెలుగుదేశం నాయకులు మాట్లాడరు. నన్ను తిట్టారు, నా క్యారెక్టర్ గురించి మాట్లాడారు. ఏంటి నేను రైతుల పొలాల గురించి రైతుల ఎరువుల గురించి మాట్లాడితే ఎరువులు బాగున్నాయి లేదా ఎరువులు ఉన్నాయో లేదో ఈ చెప్పేది లేదు, కానీ నన్ను విమర్శించారు, మంత్రి మెప్పు పొందారు. ఈ రోజుకి మళ్ళీ ఏదైనా పిఎస్సిఎస్కి వెళ్దాం, ఎక్కడ కొరత లేకుండా ఉంది యూరియా, ఎక్కడ ఎరువులు సమృద్ధిగా ఉన్నాయి చూపించండి అని అడుగుతున్నా. ఏది చేయకుండా చక్కగా ఖాళీగా కూర్చుని కట్టల్ని బ్లాక్ లో అమ్మించుకుని దాని ద్వారా లాభపడతాం తప్పితే మార్కెట్ చైర్మన్ గారు గాని పైపెచ్చి ఇక్కడ వస్తే రైతులు చెప్తున్నారు, నేను వెళ్ళలేదు కానీ రైతులు చెప్తున్నారు, ఎవరో లోకల్ టీడీపీ నాయకుడు ఎవరో ఫోన్ చేసి ఏంటండి మన ప్రభుత్వం వచ్చాక రైతులకు కనీసం ఎరువులకు కూడా ఇంత ఇదేదో కార్డులు చూపించమన్నారంట, పాస్బుక్ మీద తీసుకుంటాం కదండి అంటే ఆయన అనే మాట అంట. నేను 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 వినలేదు కానీ వాళ్ళు చెప్పడం ఏంటి అంత కరువుతో కొట్టుకుపోతున్నారు ఏంటి, యూరియా మీరు తినేస్తున్నారా ఏంటి అని అడిగే పరిస్థితి మార్కెట్ చైర్మన్ గారు. అంటే రైతులకి ఈ కష్టంలో నువ్వు వచ్చి ఆదుకోవాల్సింది పోగా ఆఫీసులో కుర్చీ వేసి కూర్చుని మనం మాట్లాడే మాటలు ఇవి. మళ్ళీ మనం ప్రెస్ మీట్ ముందు విమర్శిస్తాకి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం. పోనీ నేనంటే వ్యవసాయం చేయలా, నువ్వు వ్యవసాయం చేసి ఎరగ తీసావు కదా, ఎరగ తీసినందుకు మరి ఈ రోజు ఇదా పరిస్థితి, రైతుల పరిస్థితి. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ఈ ఈ పరిస్థితి కానీ రెండు రోజుల్లో సరవ్వకపోతే రైతులందరితో కలిసి మరలా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. ఇక అవ్వని పక్షంలో ఏం చేస్తాం, రైతులందరూ కలిసి కూర్చొని ధర్నా చేస్తామని అందరికీ తెలియజేస్తాం.
Audio Jungle.